ఇలాంటి అప్పడాల కర్ర ఉంటే చాలు, పిండి దీపాలు, అదే నేను నాగుల చవితికి కానీ వ్రతాలకు కానీ ఇలా పిండి దీపాలు ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్య పిండిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఉంచుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకున్నాను. ఇక్కడ నేను ఆవు నెయ్యితో మాత్రమే కలుపుకున్నాను, మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. కొంచెం కొంచెం నీళ్లు జల్లుకుంటూ ఇలా పిండి ముద్దలాగా బాగా మర్దన చేసి కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే మనం చపాతీలో ఒత్తుకోవడం కానీ బాక్సులో వేసి నిలవ పెట్టుకోవడం కానీ ఏం అవసరం లేదు. అప్పటికప్పుడే ఈజీగా 10 నిమిషాల్లో అన్నీ చేసేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని ఉండలుగా చేసుకుని ఇలా చేతిలోకి తీసుకుని చపాతీలో ఒత్తే కర్ర ఉంటుంది కదా, దాంతో ఇలా నొక్కుతూ దీపంలాగా తయారు చేసుకోవడమే. మనకి ఎంత లోతు కావాలంటే అంత లోతుగా, అంటే కొంచెం ఎక్కువసేపు వెలగాలి, ఆవు నెయ్యి ఎక్కువ వేయాలి అంటే అలా చేసుకోవచ్చు లోతుగా. లేదంటే చిన్న చిన్న దీపాలు కావాలి చాలు అనుకుంటే అలా చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ ఉండలు చేసి ఇలా నొక్కుకోవడమే లోతుగా. ఆవు నెయ్యి ఎక్కువ పట్టాలి, ఎక్కువసేపు వెలగాలి అంటే కొంచెం లోతుగా ఒత్తుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా ఉంచుకోవచ్చు. ఇవి చూసారా, నేనైతే ఇవి తెల్లవారుజామున స్నానం చేయంగానే చేసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. నా పనంతా అయినా ఎన్ని గంటలైనా కూడా పగుళ్ళు లేకుండా చక్కగా ఉన్నాయి. శనివారం వెంకటేశ్వర స్వామి ముందు దీపాలు పెట్టేటప్పుడు మనకి చాలా కావాల్సి వస్తాయి కదా, అలాంటప్పుడు ఈ పద్ధతిలో చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.